నమస్కారం అండి, పాడి పంటల శ్రోతలకి నమస్కారం. ఈరోజు మనం ఈ పూల పంటల్లోని పర్టికులర్ కట్ ఫ్లవర్స్ అంటే బొకే తయారీకి, డెకరేషన్కి వాడే కట్ ఫ్లవర్స్ మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఏ రకమైన కట్ ఫ్లవర్స్ మనకి అనుకూలంగా ఉంటాయనే దానికి మీకు ఈరోజు చెప్పబడుతుంది. మేము ఇక్కడ పూల పరిశోధనా కేంద్రం వేమగిరి, ఈస్ట్ గోదావరి. నేను డాక్టర్ డివిఎస్ రాజు ప్రధాన శాస్త్రవేత్త, డాక్టర్ రాంపాల్ గారు ప్రధాన శాస్త్రవేత్త. మేము ఈ ఆర్కిడ్స్ మీద పనిచేయడం జరుగుతుంది. ఈ ఆర్కిడ్స్ కట్ ఫ్లవర్ పూల వెరైటీస్లో మన ఉభయ గోదావరి జిల్లాలకు కూడా ఈ ఆర్కిడ్ వెరైటీస్ గ్రో చేయడానికి అనుకూలంగా ఉంది మన వాతావరణ పరిస్థితి. ఈ ఆర్కిడ్స్లో కూడా అన్ని రకాలు కాదు, ఇందులో ట్రాపికల్ ఆర్కిడ్స్ అంటే మన ఉష్ణ మండలానికి చెందిన ఆర్కిడ్స్, పర్టికులర్గా డెండ్రోబియము, ఫెలనాప్సిస్, వాండా, ఆన్సీడియము, మొకారా అనే ఆర్కిడ్ రకాలని మనం ఇక్కడ సాగు చేయడానికి మన ఉభయ గోదావరి జిల్లాలో అనుకూలంగా ఉన్నాయి. అందులో కూడా ప్రధానంగా ఈ డెండ్రోబియం ఆర్కిడ్స్ ఈ ఈస్ట్ గోదావరి జిల్లా రైతులు కూడా దీన్ని అనుకూలంగా సాగు చేయగలుగుతారు. ఈ రకంగా మీరు చూసినట్టయితే ఈ బెంచెస్ మీద ఈ ఆర్కిడ్స్ అనేవి ఏంటంటే రెయిన్ ఫారెస్ట్ ప్లాంట్స్ అండి. వేరు వ్యవస్థ బయటే ఉంటుంది, అందుకే వేరు వ్యవస్థ కూడా బాగా వెంటిలేషన్ అవసరం ఉంటుంది అనమాట. అందుకని వీటిని కొబ్బరి డొక్కల్లో లేకపోతే బొగ్గు కానీ ఈ రకం మీడియా మీద గ్రో చేస్తారు. ఈ రకమైన బెంచీల మీద ఈ కొబ్బరి డొక్కలు వగైరా వేసి ఈ ఆర్కిడ్స్ మోస్ట్లీ వీటిని టిష్యూ కల్చర్ మొక్కల ద్వారా మనం స్టార్ట్ చేయడం జరుగుతుంది. టిష్యూ కల్చర్ మొక్కలు వాటి మీద ప్లేస్ చేసి కొద్దిగా ఫిక్స్ చేయగలిగితే దాటి యొక్క వేరు వ్యవస్థ ఆ కొబ్బరి డొక్కల్ని ఆవరించుకొని మెల్లిమెల్లిగా పెరుగుతూ వీటికి కావాల్సిన పోషకాలు అవన్నీ కూడా మిస్టింగ్, ఫాగింగ్ ద్వారా N P K nineteen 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 point five percent solution మనం ఫాగింగ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆర్కిడ్స్, ఈ డెండ్రోబియం రకాల మో మనకి ఈ shade net shade net house fifty percent నుండి తొంభై పర్సెంట్ షేడ్ నెట్ ఉన్న గ్రీన్ షేడ్ నెట్ హౌసెస్లోని పాలీ హౌస్ పాలీ హౌస్లో కూడా గ్రో చేయడం జరుగుతుంది. పాలీ హౌస్లో ఉన్నా కూడా మనం పాలీ హౌస్ లోపల షేడ్ నెట్ ద్వారా షేడ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీకు యాభై శాతం నుండి తొంభై శాతం షేడ్ నెట్ అవసరం ఈ ఆర్కిడ్స్ బాగా గ్రో అవ్వడానికి. ఇవి కాకుండా మనకి టెంపరేచర్ మీరు చూసుకున్నారంటే పదహారు నుండి ముప్పై ఐదు నలభై డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు బాగానే గ్రో అవుతాయి. ఇంకెంతకన్నా మనకి సమ్మర్లో ఎక్కువ టెంపరేచర్ వచ్చినప్పుడు మనం ఈ ఫాగింగ్ ద్వారా కానీ షేడ్ ఇంక్రీజ్ చేసి కానీ మనం దాన్ని మేనేజ్ చేయడం జరుగుతుంది. అలాగే లైట్ ఇంటెన్సిటీ మీరు చూశారు, ఈ లైట్ ఇంటెన్సిటీ కూడా యాభై శాతం నుండి తొంభై శాతం షేడ్ నెట్ వాడడం వల్ల తగ్గించడం జరుగుతుంది. ఇవి కాకుండా రోజులో వీటికి తేమ కూడా ఎక్కువ అవసరం. తేమ ఎక్కువ అవసరం వల్ల మూడు నుండి నాలుగు సార్లు ఈ ఫాగింగ్ ద్వారా తేమ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇవి కాకుండా ఇందులో మీకు ఈ డెండ్రోబియంలో చాలా రకాల ప్రజాతులు ఉన్నాయి, వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇవేంటంటే మీకు పర్పుల్ కలరు, వైట్, పింక్, కొన్ని బ్లూ రకాల్లో కూడా ఈ డెండ్రోబియం రకాలు ఉన్నాయి. మార్కెట్కి అనుకూలంగా ఏ వెరైటీస్ అయితే బాగున్నాయో, ఏ వెరైటీస్ అయితే డిమాండ్ ఉన్నాయో వీటిని మనం గ్రో చేసుకోవడం జరుగుతుంది. ఇది కాకుండా ఈ మొక్క మనం వేసిన తర్వాత ఒకటి నుండి ఒకటిన్నర సంవత్సరాల తర్వాత మీకు ఫ్లవర్స్ రావడం జరుగుతుంది. ఆ తర్వాత నుండి మీకు ఏడు నుండి పది ఏళ్ళ వరకు దీన్ని కంటిన్యూస్గా గ్రో చేయొచ్చు. తర్వాత మొక్కల్ని మనం విడదీసి సపరేట్ కూడా చేసుకొని ప్లాంటింగ్ మెటీరియల్ కూడా మనం మల్టిప్లై చేసుకోవడానికి అనుకూలంగా జరుగుతుంది. ఈ ఆర్కిడ్స్ మనం ఈ గ్రో చేసేటప్పుడు ఈ న్యూట్రిషన్ మీకు ఆల్రెడీ చెప్పాను, ఎన్పికే, వీటి కాకుండా సూక్ష్మ పోషకాలు మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఈ ఫాగింగ్ ద్వారా ఇస్తే కొద్ది క్వాలిటీ పెరుగుతుంది. ఇందులో మీకు ఉన్న ఈ రోగాలు అవి చూస్తే మీకు కొన్ని bacterial leaf spot, bacterial leaf spot వచ్చినప్పుడు మనం oxy tetracycline two hundred P P M ఇవ్వడం జరుగుతుంది దాన్ని కంట్రోల్ చేయడానికి. ఇవి కాకుండా ఫైటోప్థరా స్పాట్ ఇవన్నీ కూడా ముఖ్య రోగాలు. వీటిని ఫైటోప్థరా అయితే ఎలియాట్ స్ప్రే ద్వారా కూడా మనం కంట్రోల్ చేయగలుగుతాం. ఇవి కాకుండా వీటిల్లో ఈ చీడపీడలు మీరు చూసుకున్నట్టయితే నత్తలు బాగా ఎక్కువ వీటిని సోకుతాయి. నత్తల కంట్రోల్కి మీకు మెటాల్డిహైడ్ బెయిట్ పెట్టి నత్తలు కంట్రోల్ చేయండి. ఇవి కాకుండా ఫిజికల్గా కూడా ఫార్మర్స్ వీటిని కంట్రోల్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇప్పుడు ఈ వేలలో కూడా వీటిలో వెలమెన్ రూట్స్ అని ఉంటాయి. ఈ వెలమెన్ రూట్స్ ద్వారా ఇవి మన పోషకాలు, తేమ వగేరా తీసుకోవడం జరుగుతుంది. ఇది ఫెలనాప్సిస్ రకం అండి. ఇది ఈ ఫెలనాప్సిస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదేంటంటే మనకి పాట్ ప్లాంట్కి అంటే నర్సరీ రంగానికి చాలా ఉపయుక్తం అన్నమాట. ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇవి వెలమెన్ రూట్స్ అన్నమాట. ఈ వెలమెన్ రూట్స్ ద్వారానే తేమ తీసుకోవడం జరుగుతుంది. తేమ మరియు న్యూట్రిషన్ అంటే వీటికి కావాల్సిన సత్తు వగేరా గాలి నుండి తీసుకుంటుంది. అది మనం డ్రిప్ అదే స్ప్రింక్లర్ పద్ధతి ద్వారా మిస్టర్ కానీ ఫాగర్ నుండి మనం అందించడం జరుగుతుంది. మన నర్సరీ రంగానికి కానీ మన ఫార్మర్స్లో కానీ కొద్దిగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి మనం. వాళ్ళకి కొద్దిగా అవేర్నెస్ క్రియేట్ చేసి ఎలా గ్రో చేయాలి. కొంతమంది గ్రో చేస్తున్నారు ఆల్రెడీ. ఇది వేండా రకం. ఇది హ్యాంగింగ్ బాస్కెట్స్, ఆ, మన పాటెడ్ ప్లాంట్స్కి, ఈవెన్ డెకరేషన్ కూడా మనం వాడచ్చు. ఇలాగా మీకు మన ఉష్ణమండలం మన ఈ ఉభయ గోదావరి జిల్లాలకు కూడా ఈ రైతు సోదరులు ఈ ఆర్కిడ్స్ని కల్టివేట్ చేసి కట్ ఫ్లవర్స్కి, ఎందుకంటే వేరే కట్ ఫ్లవర్స్ ఏవి కూడా మన వాతావరణానికి బాగా రావు గనక ఈ ఆర్కిడ్స్ పర్టికులర్గా ఈ డెండ్రోబియం ఆర్కిడ్స్ మన వాతావరణానికి అనుకూలం కనుక వీటిని గ్రో చేసి వీటిని మార్కెట్లో కట్ ఫ్లవర్స్ కానీ, బొకే మేకింగ్ కానీ, ఫ్లవర్ అరేంజ్మెంట్స్ కానీ, హోటల్స్, ఫంక్షన్ హాల్స్ డెకరేషన్ కానీ వీటిని వాడుకునే ఉపయోగం ఉంటుంది. ఇవి కాకుండా కొన్ని ఆ, వేరే మన ట్రాపికల్ ఆర్కిడ్స్లో ఫెలనాప్సిస్ వ్యాండా, అవి పాట్ మొక్కలకి అంటే నర్సరీ రంగానికి కూడా ఉపయోగపడేలాగా పాట్ పాటెడ్ ప్లాంట్స్ కింద మనం ఉపయోగించవచ్చు. మార్కెట్ అంటే మీరు బొకే మేకింగ్, డెకరేటర్స్ వాళ్ళ ద్వారా మార్కెట్ చేసుకోవచ్చు మనం.